Hello everyone. So, ఇదైతే Russell's viper స్నేక్ అంట. తెలుగులో రక్తపింజరి అంటారనమాట. సో, విషయం ఏంటంటే ఈరోజు ఇది మా అపార్ట్మెంట్ సెల్లార్‌లోకొచ్చింది. మా వాచ్‌మెన్ దీన్ని చంపుతూ ఉన్నాడు. సో, ఏంటా అని చెప్పి చూసాను వెళ్ళి. నాకు ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్. సో, పక్కనున్న వాళ్ళ దగ్గర నేను ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి అండ్ కొంచెం యూట్యూబ్‌లో అది చూస్తే దీని గురించి తెలిసింది ఏంటి అంటే, మన ఇండియాలో ఉన్న చాలా విషపూరితమైన స్నేక్స్‌లో ఇది కూడా ఒకటంట. సో, ఇది కరిస్తే చాలా వరకు చనిపోతారంట. అండ్ ఇది మోస్ట్‌లీ గడ్డి ఎక్కువ ప్లేస్ ఉన్న వాటిల్లో తిరుగుతూ ఉంటుంది. ఇది కరిచి చాలామంది రైతులు చనిపోవడం అనేది జరిగిందంట. సో, బంగ్లాదేశ్ అనే దేశంలో ఇది ఒకప్పుడు చాలా ఎక్కువ ఉండేవి. తర్వాత మళ్ళీ కొంచెం తగ్గాయి. మళ్ళీ 2013 నుంచి చాలా ఈ స్నేక్స్ అనేవి ఎక్కువయ్యాయి. అక్కడ ఈ స్నేక్స్‌ని చంపితే 35,000 నుంచి 50,000 వరకు అమౌంట్ అనేది ఇస్తారంట. సో, ఈ స్నేక్ గురించి ఏంటి అంటే, మన ఇండియాలో చాలా విషపూరితమైన స్నేక్స్ ఉన్నాయి. ఈవెన్ నాగుపాము కూడా చాలా విషపూరితమైనదని వింటూ ఉంటాం. సో, మిగతావి కరిస్తే బ్లడ్ అనేది రాదు. కానీ బాడీకి విషం అనేది ఎక్కుతుందనమాట. కానీ ఈ స్నేక్ కరిస్తే అలా కాదు. మనకి కరిచిన దగ్గర కంటిన్యూయస్‌గా బ్లడ్ వస్తూనే ఉంటుంది. మనం ఎంత కంట్రోల్ చేసినా బ్లీడింగ్ అనేది ఆగదు. పైగా ఇది మనకి బయటికి బ్లడ్ రావడమే కాకుండా ఇంటర్నల్‌గా బాడీలో ఉన్న ఆర్గాన్స్ అన్నిటిలోంచి బ్లడ్ బయటకొస్తుందంట. ప్రతి ఒక్కటి డ్యామేజ్ అవుతూనే ఉంటుందంట. బ్రెయిన్‌లోంచి బ్లీడింగ్ అవుతుందంట. తర్వాత దీన్ని మనం ఆ స్నేకే, రక్తపింజరి స్నేకే కరిచింది అని ఎలా ఫైండ్ ఔట్ చేస్తాము? ఎలా గుర్తిస్తాము అంటే, కరిచిన ప్లేస్‌లోంచి కంటిన్యూయస్‌గా బ్లీడింగ్ రావడం. తర్వాత చుట్టుపక్కల మొత్తం వాయడం. సాధారణంగా వేరే స్నేక్స్ కరిచినా సరే వాపుంటుంది. కానీ ఇది కరిస్తే ఇంకా ఎక్కువ వాపుండడం, బాడీ మొత్తం మచ్చలు మచ్చలుగా రావడం, కళ్ళు ఎర్రబడి కళ్ళల్లోంచి, పళ్ళులోంచి టీత్ పళ్ళల్లోంచి బ్లడ్ రావడం, తర్వాత ఇలాంటివి చాలా ఉంటాయంట. సో, ఇది కరిచిన తర్వాత చాలామంది చనిపోతున్నారు. అండ్ నేను ఈరోజు అబ్జర్వ్ చేసింది ఏంటంటే, తల మీద కొట్టి వదిలేస్తున్నారు. సో, విషయం ఏంటంటే స్నేక్‌కి ప్రాణం తలలో కన్నా తోకలో ఉంది. సో, నేను అబ్జర్వ్ చేశాను. తోక మీద కొడుతున్నప్పుడు మాత్రం అది మొత్తం కదులుతూనే ఉంది. హెడ్ మీద కొడితే చనిపోవట్లేదు. సో, దీని బాడీలో ఉన్న ప్రతి పార్ట్ మీద కొడితేనే ఇది చనిపోతుంది. సో, చూసుకోండి చిన్నపిల్లలు ఉన్న ప్లేసెస్‌లో అండ్ రైతులు వాళ్ళు వెళ్తున్నప్పుడు చాలా అంటే చాలా ఎక్కువ కనిపిస్తూ ఉంటాయంట. అండ్ ఇది కరిస్తే చాలా డేంజర్ కూడా. త్వరగా మెడిసిన్ కూడా దొరకదు. సో, కరిచిన తర్వాత ఇబ్బంది పడడం కన్నా ముందుగా జాగ్రత్తగా ఉండడం మంచిది. కానీ ఇది కరిచింది ఇది వచ్చిన సరౌండింగ్స్‌లో దీన్ని చంపడం అనేది గుర్తుపెట్టుకోండి. హెడ్ మీద మాత్రమే కొట్టొద్దు. బాడీ మొత్తం కొట్టండి. అండ్ మెయిన్ తోకని మాత్రం కొట్టండి. దీని ప్రాణం మొత్తం తోకలోనే ఉంది. సో, ఈ పాము చూడడానికి బిస్కెట్ కలర్ మీద బ్లాక్ కలర్ చారలు చారలుగా నక్లెస్ షేప్‌లో ఉంటుంది. హెడ్ అయితే ట్రయాంగిల్ షేప్‌లో ఉంటుందన్నమాట. సో, అలా ఉన్న ఏ స్నేక్ అయినా రక్తపింజరి అని ఈజీగా మనం గుర్తించొచ్చు. ఇలాంటి ఇంకా వీడియోస్, ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.